ఈరోజు నా ఫేస్ కొంచెం డల్గా ఉంది కదా, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే డల్గా ఉన్నాను. బట్ మేము వేరే హోటల్కి వెళ్ళాలా, పబ్లిక్ హోటల్ అనే వస్తుంది, ఛీ ఐలాండ్కి వెళ్ళాలా. ఐలాండ్ బోట్ అయితే రెడీగా ఉంది, సో మనం అక్కడికి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఎయిర్పోర్ట్లో ఉన్నాం, సో వెళ్ళిపోదాం అక్కడికి.
Hi guys, welcome back to my channel. So ఇప్పటి వరకు టూ వ్లాగ్స్ అయితే Maldives నుండి చూశారు డిఫరెంట్ ఐలాండ్స్లో. ఇది ఇంకొక డిఫరెంట్ ఐలాండ్, ఇది పబ్లిక్ ఐలాండ్ అండి. ఈ పబ్లిక్ ఐలాండ్ మఫూషీలో మనం అరైనా హోటల్లో అయితే స్టే చేస్తున్నాం. అండ్ ఇక్కడంతా కూడా ఇది బీచ్ సైడ్, ఇంకా మీకు తెలిసిందే కదా అన్ని ఐలాండ్స్ ఎలా ఉంటాయని చెప్పి. ఇవన్నీ కూడా ఇక్కడ డిఫరెంట్ హోటల్స్ అయితే ఉంటాయి పబ్లిక్ ఐలాండ్లో. సో ఆ ఐలాండ్కి సంబంధించిన వాటర్ గేమ్స్ ఏమన్నా ఆడాలంటే ఇలా షెడ్స్లో ఉంటాయన్నమాట. సో ఫైనల్లీ మన హోటల్కి అయితే వచ్చాము, అరైనా హోటల్. సో పబ్లిక్ ఐలాండ్లో Arena hotel the best hotel అనమాట. వాటర్ స్పోర్ట్స్ కానివచ్చు, ఫుడ్ కానివచ్చు, స్టేకి అన్నిటికీ చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక welcome drink ఇచ్చారు, అది నాకు కొంచెం వెరైటీగా అనిపించింది, అందుకే ఆ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాను. నెక్స్ట్ అయితే యాజ్ యూజువల్ సేమ్ మన ఫార్మాలిటీస్ని అయితే ఫిల్ చేసేయాలి.
సో ఇది మనకు పబ్లిక్ ఐలాండ్లో రూమ్ అన్నమాట. పబ్లిక్ ఐలాండ్ ఏంటంటే ఇంతకు ముందు చూపించిన రెండు ఐలాండ్స్కి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడంతా కూడా మనకు ఏవైనా కూడా మనం కొనుక్కోవాలి. సో కానీ బాగుంటుంది, ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో రూమ్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చాము, టూ థర్టీ అలా అవుతుంది, ఆకలి వేస్తుంది. సో కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి కిందికి వెళ్ళి తినాలి. గైస్ ఏమున్నా లేకపోయినా ఇక్కడ ఫ్రూట్స్ మాత్రం బాగా పెట్టింటారు. అది కూడా ఎంత బాగా ప్యాక్ చేశారు చూడు, అంటే చెడిపోకోకుండా బాగా కవర్తో. ఈవెన్ వాటర్ మిలన్ కూడా నైస్, చాలా బాగుంది. ఇంకా హోటల్స్ రూమ్. సరే గైస్, నేను ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఫాస్ట్గా కిందికి వెళ్ళి లంచ్ చేస్తాను. లంచ్లో కలుద్దాం.
సో ఈ హోటల్ వాళ్ళైతే మనకు బఫే సిస్టమ్ అయితే అరేంజ్ చేశారు. ఒకవేళ మనకు ఇంక్లూడ్ అవ్వలేదు మన ప్యాకేజ్లో అంటే మనం ఎయిటీన్ డాలర్స్ అయితే పే చేసి డిన్నర్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ తినచ్చు.
నేను తెచ్చుకున్నాను ఈరోజు veg, no non veg. So అందుకే వెజ్లో కొంచెం ఆప్షన్సే ఉన్నాయి, అందుకే కొన్ని కొన్ని తెచ్చుకున్నాను. ఇది Maldives ఉంది, కానీ ఇది చూసేకి ఇండియన్ పిల్లిలాగా ఉంది. ఏయ్ ఇచ్చుడు, హలో, Maldives ఏం చేస్తున్నావు? చిల్ అవుతున్నావా నువ్వు కూడా?
సో మేము వెళ్ళేసరికి త్రీ అలా అయ్యిందనమాట. ఇంకా లంచ్ చేసి అలా వచ్చేసరికి సన్సెట్ టైం కూడా అయిపోయింది. సో అక్కడ మన హోటల్ అయితే ఉంటుంది. రూమ్ స్టే నుండి మంచిగా ఈ వ్యూని అయితే చూడొచ్చు. ఇంక ఇక్కడంతా కూడా బీచ్ సైడ్ అండ్ నైట్ అయిపోయేసరికి మొత్తం లైట్స్తో ఇలా అయితే ఉంటుంది వ్యూ. అండ్ చాలామంది అక్కడ స్విమ్ చేసే వాళ్ళు చేయొచ్చు. అక్కడ కొంచెం దగ్గరలో లోతు తక్కువే ఉంటుంది ఇక్కడ నుంచి. సో చాలామంది మంచిగా చిల్ అయ్యే వాళ్ళు చిల్ అవుతూ ఉంటారు. అన్ని హోటల్స్ ఉంటాయి కాబట్టి అన్ని హోటల్స్కి వ్యూస్ వ్యూ అయితే సేమే ఉంటుంది. సో బెస్ట్ హోటల్ సెలెక్ట్ చేసుకుంటే బెటర్ మనము.
ఇవేంది ఇంత ఫ్రెండ్లీగా ఉన్నాయి?
హలో, ఇదే Maldives పిల్లి, అది ఇండియన్ పిల్లి కదా. నువ్వు కళ్ళు, నీ కళ్ళు కూడా కనపడట్లేదు. హలో, హాయ్, బీచ్ దగ్గర ఎంజాయ్ చేస్తున్నావా? Wow, Blackie.
And ఇక్కడ ఏ హోటల్కి వాళ్ళ రెస్టారెంటే ఉంటుంది. నేను ఇందాక చూపించినట్టు అది అరేనా హోటల్కి. అండ్ ఇక్కడ వీళ్ళందరూ కూడా రెస్టారెంట్స్ కొన్ని బయట ఉంటాయి. అండ్ కొంతమంది స్విమ్ చేసే వాళ్ళు చేస్తారు.
ఇది షాపింగ్ అనమాట. ఎవరికైనా కావాలంటే షాప్ చేసుకోవచ్చు.
చెప్పులు వదిలేసి
ఇక్కడ హ్యాట్స్ ఉంటాయి, డ్రెస్సెస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఈ బ్యాగ్ అయితే నా దగ్గర ఉంది, అంటే కొంచెం పెద్దది ఉంది. ఇవన్నీ కూడా సీలో దొరికిన షెల్స్తో ప్రిపేర్ చేసి ఉంటారు. బాల్దీస్ ఇవన్నీ ఈకలు మంచిగా. ఇవి బ్రాస్లెట్స్, ఇవన్నీ సీలో దొరికిన షెల్స్తోనే. అండ్ మంచిగా హ్యాండ్ బ్యాగ్స్, స్పెట్స్ కూడా ఉన్నాయి. ఈడే కట్టేస్తారు ఫ్రెండ్స్ నన్ను ఖచ్చితంగా.
ఏం డబ్బులు లేవా?
లేవు ఫ్రెండ్స్.
ఎట్లా ఎట్లా వచ్చినావు Maldives?
ఇవన్నీ గంధపు చెక్కలు.
Maldives గంధ చెక్కలు కాదమ్మా మమ్మీ, ఓవర్ యాక్షన్ చేయమంటే ఆడ వేసినారు కదా,
అంటే నాకు ఇక్కడ చూస్తే గంధపు చెక్కలు అలాగే కనిపించింది.
ఆడ వేసినారు కదా
ఇది సినామన్ అంటే చెక్క, అది కూడా చెక్కే.
బ్లాక్ కరెంట్
ఇది black currant natural soaps. సోపేనా ఇది?
Soap కాదు దాన్ని,
టీ బ్యాగ్స్. సారీ ఫ్రెండ్స్, చదువు రాదు. అవి టీ పౌడర్స్, టీ బ్యాగ్స్ ఉంటాయి కదా. వావ్, ఈ బ్యాగ్ బాగుంది కదా. అన్నిటి మీద వాళ్ళు I love Maldives అని వేసుకున్నారు. ఇవన్నీ సీ షెల్స్ చూడండి, ఎన్ని డాలర్స్ ఉంటాయో ఇవి, చాలా కాస్టే ఉంటాయి. మంచిగా మనకు కావాలంటే మనం షాప్ చేసుకోవచ్చు. మగ్స్ చెక్క వుడ్ వుడ్తో చేసినారు. ఇవన్నీ న్యాచురల్స్, ఏవి ఆర్టిఫిషియల్గా చేసింది ఏం లేదు వీళ్ళు.
డాల్ఫిన్స్, ఫిషెస్
ఇది గ్లాస్, క్రిస్టల్ గ్లాస్.
ఇవి చూడు
వావ్, ఏంటివి? ఏవో చెక్క చెక్క ఫ్లైట్, ఎందుకంటే ఎక్కువ ఫ్లైట్స్
చూపించేసిన. ఫ్లైట్ కాదు దాన్ని, ఇది డాల్ఫిన్.
అదేలే. ఆ డ్రెస్సెస్ చూపి, వాళ్ళ డ్రెస్సెస్, Maldives డ్రెస్సెస్. ఎవరికన్నా కావాలా ఫ్రెండ్స్ చెప్పండి, తీసుకొస్తాను. మీరు చెప్పే లోపల నేను ఇండియాకి వచ్చేసి ఉంటాను. ఇవి కప్స్.
అందుకనే చెప్పింటాను తీసుకొని వస్తాను.
ఊరికే జోక్ జోక్ చేశా. ఏమన్నా తీసుకోవాలని ఉంది కానీ ఏం తీసుకోవాలో తెలియట్లేదు. చూస్తాను, మ్యాగ్నెట్స్ ఉంటే తీసుకుంటాను, ఎందుకంటే Maldives వచ్చినాననే గుర్తు. ఇదేదో ఓపెన్ చేసి చూపిస్తాను.
Candle.
Soap, home made soap అంటే ఇది మన ఇండియాలో కూడా ఉంటాయి హోమ్ మేడ్ సోప్స్ దండిగా. ఇది పెట్టే కాదు ఇవి క్యూట్ ఉన్నాయి, నైస్ కదా, మళ్ళీ చాలా బాగుంది. నైస్. అంతే friends.
Do you like something? You have the discount price, twenty percent discount.
How much this one? Oh,
This is only ten dollars.
this one ten dollars, twenty percent discount. How much fridge magnets?
So three dollars, four dollars different price.
Oh, these all these are fridge magnets.
ఏమందని
ఆహా, చూస్తున్నా. How much?
So this one two dollars only discount price.
Two two dollars,
Two dollars అంటే
two hundred మన దాంట్లో.
నేను ఒక మ్యాగ్నెట్ అయితే తీసుకున్నాను, అది త్రీ డాలర్స్కి ఇచ్చాడు వాడు, ఫోర్ డాలర్స్ చెప్పి. సో బార్గెన్ చేస్తే వాడు కూడా తగ్గిస్తాడు.
హాయ్ ప్యారెట్, నిన్నెందుకు చైన్తో కట్టేసినారు? ఏం చేసినావు? సరేలే బాయ్.
ఈవినింగ్ టైమ్స్ వ్యూ చాలా బాగుంటుంది. అండ్ ఇలా మనకు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ దిగేకి అక్కడక్కడ వాళ్ళు కొన్ని ఐటమ్స్ అయితే పెట్టింటారు. అండ్ ఇదైతే చాలా బాగుంది కదా.
మేము ఎక్స్కర్షన్కి వెళ్తున్నాం, అందుకే నేను ఎక్కువ హెవీ హెవీ ఫుడ్ తీసుకోవట్లే, కొంచెమే తీసుకుంటున్నా. కొంచెమే అంటే బ్రెడ్లు ఒకటే తీసుకుంటున్నా అంతే, ఇంకేం తీసుకోవట్లేదు. అక్కడికి వెళ్ళిపోయినాక అక్కడ మంచిగా వాటర్ గేమ్స్ అన్ని ఎంజాయ్ చేద్దాం.
ఇక్కడ ఎక్స్కర్షన్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఇస్తారు. మెయిన్లీ స్నోర్క్లింగే ఇక్కడ మెయిన్ కాబట్టి మార్నింగ్ నుండి ఆఫ్టర్నూన్ వరకు ఆ యాక్టివిటీ అయితే జరుగుతుంది.
యాక్చువల్లీ మనకిప్పుడు స్నోక్లింగ్కి పిలిచకపోతున్నారు. సో దానికి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇచ్చారనమాట. నేనైతే ఏం దిగను, కానీ ఊరికే వాళ్ళు ఇచ్చారు. కానీ ఫిషెస్ అవన్నీ కనిపిస్తే వీడియో తీసుకొని వస్తాను. అండ్ దీని ఇక్కడ డాల్ఫిన్స్ కూడా కనిపిస్తాయి అనుకుంటా, అవి కూడా క్లిప్స్ తీస్తాను. ఇక్కడ మనకు ప్యాకేజ్లోనే ఈ ఎక్స్కర్షన్ అనేది ఇన్వా ఏమంటారు ఇంక్లూడ్ అయి ఉంటుంది. సో మనము ఒకవేళ ఇంకా వేరేవి కావాలనుకుంటే మనం ఇక్కడికి వచ్చాక చూసి దానికి పే చేసి తీసుకోవచ్చు. లేదు ఇవి చాలు అనుకుంటే వీటితోనే మనము ఏమంటారు ప్లాన్ చేసుకోవచ్చు. సో నిన్న వచ్చాం కాబట్టి ఈరోజు మార్నింగ్ అయితే ఇప్పుడు నైన్ థర్టీ టెన్ అవుతుంది. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ వరకు ఈ యాక్టివిటీస్ అయితే ఉంటాయి. తర్వాత ఆఫ్టర్నూన్ మళ్ళీ రూమ్ దగ్గరకు వచ్చేస్తాం. తర్వాత అక్కడ మళ్ళీ ఇంకెవరైనా ఎక్స్ట్రా కావాలనుకుంటే మనం తీసుకొని ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు చేయొచ్చు. లేదు అంటే
చేసేటోళ్ళు కూడా ఇంత చెప్పరు.
నీళ్ళల్లో దిగేటోళ్ళు కూడా ఇంత చెప్పరు.
నేను దిగను కాబట్టి వాళ్ళు దిగు మీరు దిగుతారేమో, మీకు అవసరం అవుతుందని చెప్తున్నా అంతే. ఏమో ఏదో ఒకరోజు నేను పెద్ద స్విమ్మర్ అయిపోతానేమో, ఎవడికి తెలుసు. అట్లా సముద్రాలన్నీ ఈదేస్తానేమో, గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఎక్కేస్తానేమో, తెలియదు కదా ఎవరికి ఏ టాలెంట్ ఉందో. ప్రస్తుతానికి నాకు టాలెంట్ లేదు ఉన్నప్పటికీ. సో వెళ్తున్నాం వెళ్తున్నాం వెళ్తూనే ఉన్నాం. మన ఇండియన్స్కి అయితే ఎండ అనేది కష్టం, కానీ ఫారినర్స్ ఏంటో ఎండలో ఇసుక మీద పడుకొనేస్తున్నారు ఫ్రెండ్స్. అది ఎట్లా వాళ్ళంతా ధైర్యంగా పడుకొని ఎంజాయ్ చేస్తున్నారో తెలియనే తెలియట్లేదు నాకు. My God, ఎండ ఎక్కడైనా ఎండే, అది ఇండియాలో అయినా ఏమంటారు ఫారెన్లో అయినా. మేము బోట్లోకి అయితే ఎక్కేసామన్నమాట. సేమ్ మనం నార్మల్గా ఐలాండ్ నుండి ఐలాండ్కి వచ్చే బోట్ లాగే బోటే. సో అన్నీ ఒకటే బోటే, స్పీడ్ బోట్స్. సో మనం అక్కడికి వెళ్ళాక మంచిగా వాటర్లో దిగాక వీడియో తీయచ్చు. ఇప్పుడు కొంచెం నడి సముద్రంలోకి పోతాము. నా వాయిస్ వినిపిస్తుందో లేదో కూడా తెలీదు, బట్ స్టార్ట్ అయినాక అస్సలు వినపడదు, అందుకే ఇప్పుడే చెప్పేస్తున్నా. వెనకాల కూర్చున్నాం ఫస్ట్ టైం. ఇంకెక్కడంతా సముద్రం. ఫ్రెష్ అయితే ఫుల్ ఎగ్జైటెడ్ ఉన్నాడు, ఎందుకంటే అవును పాపం ఫ్రెష్కి కాలు తగిలింది, దో దోక్కపోయింది కాలు.
ఎగ్జైటెడా? కాలు తగిలింది.
బట్ ఉప్పు నీళ్ళ తడిస్తే నొప్పి వస్తుంది, ఏం చేస్తాడో ఏమో. కానీ అయినా కూడా దుంకడానికి రెడీగా ఉన్నాడు. అన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాడు రెడీగా.
ఇంకా ఇక్కడ బ్యాచెస్ వైజ్ డివైడ్ చేస్తారు. అండ్ ఈ బ్యాచ్లో ఒక టెన్ మెంబర్స్ అయితే ఉండిన్నారు. అండ్ వీళ్ళందరికీ ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఎక్కడ వరకు వెళ్ళాలి, ఎక్కడ వరకు మనకు లిమిట్స్ అయితే ఉంటుంది, స్నోర్క్లింగ్ వచ్చిన వాళ్ళు ఎవరున్నారు, రాని వాళ్ళు, స్విమ్మింగ్ ఇట్లా అన్నీ తెలుసుకొని తనైతే గైడ్ చేస్తారు. అండ్ తనే ఒక టూ త్రీ మెంబర్స్ ఉంటారు. వాటర్లో దిగిన వాళ్ళకి మంచిగా వాళ్ళే అన్ని గైడ్లైన్స్తో చూపిస్తారు. ఇక్కడ డిఫరెంట్ హోటల్స్ ఉంటాయి కదండి, చెప్పాను కదా. సో ఆ పబ్లిక్ ఐలాండ్లో డిఫరెంట్ హోటల్స్లో ఉన్న వాళ్ళు కూడా డిఫరెంట్ వాళ్ళ బోట్స్లో ఇలా.
సో ఈడ చూస్తున్నారా, ఈడైతే మనల్ని దింపబోతున్నారనమాట. అసలు వేరియేషన్ చూస్తే ఇక్కడ ఒక కలర్ ఉంది, అక్కడ ఒక కలర్ ఉంది, దాని వెనకాల ఒక కలర్ ఉంది.
అందరూ మంచిగా ప్రిపేర్ అవుతున్నారు వాళ్ళ వాళ్ళ ఎక్విప్మెంట్స్తో. ఫ్రెష్ కూడా ప్రిపేర్ అవుతున్నాడు తన తన ఎక్విప్మెంట్తో. ఏముంది నీకు ఎక్విప్మెంట్?
No equipment, only dunkings.
గజ ఈతగాడు ఫ్రెష్.
ఇంకందరూ దిగేశారు. ఇందాక కలర్స్ చెప్తుండే కదా, డీప్ బ్లూ ఉంటే చాలా డెప్త్ ఉన్నట్టండి. నార్మల్ బ్లూ ఇలా స్కై బ్లూ లాగా ఉంటే ఇక్కడ డెప్త్ కొంచెమే ఉన్నట్టు. సో వాటర్ లోపల స్నోర్క్లింగ్ అంటేనే ఇలా వాటర్ లోపల ఫిషెస్ని అలా చూడడం అనమాట. సో వాళ్ళే వీడియో అయితే గోప్రోతో మనకు షూట్ చేసిస్తారు అండ్ చాలా బాగుంటుంది, మంచిగా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. ఇవన్నీ కూడా మనం ఇంత మంచిగా ఎక్స్పీరియన్స్ అయ్యామంటే అది జోహా ట్రావెల్స్ వల్ల. సో వాళ్ళే ఇవన్నీ కూడా మనకు మంచిగా ప్యాకేజ్లో ఇంక్లూడ్ చేసి ఇచ్చారు.
కావాలనుకుంటే దిగచ్చు గైస్. అంటే స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళే దిగల్లా, స్విమ్మింగ్ రాని వాళ్ళు దిగకూడదా అంటే అలా ఏం లేదు. లైఫ్ జాకెట్స్ ఉంటాయి కాబట్టి స్విమ్మింగ్ వచ్చినా రాకపోయినా దిగచ్చు. ఈవెన్ నాకేం వాటర్ అంతే అంత భయం ఏం లేదు. బట్ నా డ్రెస్ అంత కంఫర్టబుల్గా లేదు, నేను జీన్స్ వేసుకొని వచ్చేసినాను. సో అందుకనే నేను దిగలేదు, కానీ లేకపోతే దిగుతుంటి. అండ్ ఏంటంటే మనకు తగ్గట్టు డ్రెస్ కూడా ఉంటే మంచిగా ఇంకా ఫ్లోట్ అవ్వచ్చు, అంటే కంఫర్ట్గా ఉంటుంది. సో మళ్ళీ ఎక్కువ నాకు చెప్తున్నా కదా, డ్రెస్ ఒక్క రీజన్ వల్ల దిగలేదు అంతే, లేకపోతే దిగుతుంటే నాకేమంత భయం ఏం లేదు. మరి స్విమ్మింగ్ రాదు వచ్చని చెప్పను, బట్ అంత భయపడే అంత ఏం లేదు. ఆ లైఫ్ జాకెట్ వల్ల తేలుతాం. ఆల్రెడీ నేను చాలాసార్లు దిగినా కాబట్టి వాటర్లో it's okay. But ఇక్కడ చాలామంది స్విమ్మింగ్ రాని వాళ్ళు మంచిగా లైక్ they are enjoying అనమాట, ఇట్లా అట్లా వాటర్స్తో దీన్స్తో. Maldives లో దాదాపు ట్వెల్వ్ థౌజండ్ ఫిఫ్టీ ఐలాండ్స్ అయితే ఉంటాయి. దాంట్లో టూ ఫిఫ్టీ ఐలాండ్స్ మనగూడ అయితే ఉంటుంది. మనగడ మీన్స్ మనుషులు తిరిగే, మనుషులు ఏమంటారు ఇట్లా రిసార్ట్స్ ఇవన్నీ ఉంటాయి. ఇంకా థౌజండ్ కూడా మంచిగా డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుందేమో. ఇక్కడ
ఇది ఫ్లైట్ వాటర్లో వెళ్తుంది. ఇప్పుడు ఎలా అయితే మనం స్పీడ్ బోట్స్లో వస్తామో అలాగే ఏదైనా ఐలాండ్ టు ఐలాండ్ వెళ్ళాలన్నా దేనికన్నా వెళ్ళాలన్నా అలా బోట్స్ అలా ఫ్లైట్స్లో అయితే వెళ్తారు. అది కొంచెం ఎక్స్ట్రీమ్ కాస్ట్ ఉంటుందండి, అండ్ ముందుగానే అది బుక్ చేసుకోవాలి. ఇది శాండ్ బ్యాంక్ టూర్ అండి. మనకి ఎక్స్కర్షన్లోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. అంటే లంచ్ టైంలో మనకి ఇక్కడికి తీసుకొచ్చి లంచ్ని అయితే అరేంజ్ చేస్తారు. చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంటుంది కదా. అంటే వేరే ఐలాండ్స్ చూస్తూ మనం మన ఫుడ్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు.
చికెన్ రోల్ అదిదో, ఇది chicken piece and some salads, rice ఇవన్నీ ఇచ్చినారు. సో ఇవన్నీ మనం ఒక ఐలాండ్లో కూర్చొని తింటాం.
ఇంకా ఫైనలీ మనమైతే రిటర్న్ వెళ్తున్నాము మన ఐలాండ్కి. మనకు ఈ ఎక్స్కర్షన్లో షార్క్స్ are డాల్ఫిన్స్ని అయితే చూడలేదు, బట్ వేరే ఐలాండ్లో చూసేసాం కాబట్టి నో రిగ్రెట్స్. అండ్ ఈవినింగ్ అయ్యేసరికి ఇలా క్యాండిల్ లైట్ డిన్నర్ అయితే అరేంజ్ చేస్తారు. ప్రతి ఒక్కరికి ప్యాకేజ్లో ఇంక్లూడెడ్ ఉంటుందండి. సో అందరికీ ఇదైతే వెళ్ళిన రోజు ఏదో ఒక రోజు మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒక ఈవినింగ్ అయితే మనకి ఇలా డిన్నర్ని అయితే అరేంజ్ చేస్తారు, చాలా బాగుంటుంది.
ఇక్కడ క్యాండిల్ లైట్ డిన్నర్ అయితే అరేంజ్ చేశారు. ప్రతి ఒక్కరికి అరేంజ్ చేస్తారు ఇక్కడికి వచ్చిన వాళ్ళకి. నేను కొంచెం బాగుంటుంది కదా అని శారీ కట్టుకున్నా. యాక్చువల్లీ నాకు కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉండింది, అంటే ఇక్కడ ఎవరు అందరు ఫారినర్సే కదా, శారీ కట్టుకుంటే ఎలా ఉంటుందో అని.
టెన్షన్ ఎందుకు దాన్ని? ఇప్పుడు ఇండియా కల్చర్ మా ఇండియన్ కల్చరు.
అవును, బట్ ఉంటుందా, భయపడేదేం కాదు, బట్ అందరూ
సో వాళ్ళకేం భయపడేది, సిగ్గుపడేది ఎందుకు?
వేరుగా చూస్తారేమో అని అనిపించింది. బట్ ఎవరికి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫేసెస్ నేను చూడాలి, వాళ్ళు చూస్తున్నారు. కానీ నాకైతే బాగా అనిపించింది. మంచిగా గాలి వస్తుంది, మంచిగా. వీడియోస్ ఎట్లా వచ్చాయో తెలియదు, వీడియోలు ఎట్లా కనిపిస్తున్నానో కూడా తెలియదు నాకు. బట్ రెడ్ కలర్ శారీ అయితే కట్టాను.
ఇప్పుడు చెప్పు.
మంచిగా ఫుడ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాం.
అండ్ మనకు కావాలి అనుకుంటే డ్రోన్ షాట్స్ కూడా మనం తీసుకోవచ్చు, పిక్స్ are ఇవి ఈ క్యాండిల్ లైట్ డిన్నర్ అనే కాదు, ఏదైనా వాటర్ స్పోర్ట్స్కి వెళ్ళినప్పుడు దేనికైనా మనం ఎక్స్ట్రాగా మనం తీసుకోవాలి మనం మాట్లాడి. సో మనకు మంచి బెస్ట్ ప్రైస్లోనే ఉంటుంది. అండ్ మేము కూడా ఇక్కడ మాకు ఒక డ్రోన్ షాట్ అయితే తీశారు, ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండింది. అండ్ నెక్స్ట్ మేము వాటర్ స్పోర్ట్స్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా తీసుకున్నాము. ఇవన్నీ సపరేట్ కాస్ట్ అయితే ఏం కాదు, మనకు ప్యాకేజ్లోనే ఇంక్లూడ్ అయి ఉంటుంది. నేను ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వ్లాగ్ అప్లోడ్ అవ్వగానే ఇంకొక టూ డేస్లో నేను ఆ వ్లాగ్ కూడా పెట్టేస్తాను. సో మొత్తం ఐలాండ్స్లో ఎంత అయింది ఏంటి పర్ డేకి అనేది అంతా కూడా చెప్తాను. బట్ కంపేర్ టు అన్ని ఐలాండ్స్లో ఇది కొంచెం మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ అండ్ ఎక్కువ డేస్ కూడా స్టే చేయొచ్చు.
మనం ఈరోజు వాటర్ స్పోర్ట్స్కి వెళ్తాను, అందుకే ఆడ తడిచిపోతుందని సేమ్ ఫస్ట్ రోజు వేసుకున్న డ్రెస్ వేసేసుకున్నా. ఎందుకంటే తడిచిపోయినా ఏం కాదు కదా,
ఫస్ట్ థింగ్ వాళ్ళు తెలుస్తుంది ఏ ఏ రోజు వాటర్
తెలుస్తుంది వాళ్ళకి, వాళ్ళకన్నీ తెలుసు. ఫాస్ట్గా తినేసి వాటర్ స్పోర్ట్స్కి పోదాం. కానీ నాకు భయం, పైకి ఎగిరేస్తారు. ఇవన్నీ యాక్టివిటీస్. ఇప్పుడు మనం ఇది చేస్తాం, తర్వాత ఇది చేస్తాం, తర్వాత ఇది చేస్తున్నాం.
Five two five six zero three.
Fishing కూడా ఉంటుంది. సో ఫిషింగ్ చేసుకొని Fish తినచ్చు.
Which one you take it? The parasailing, jet ski and car.
Activities అన్నీ ఉంటాయి. All these are activities.
ఇది జెట్ స్కీ అండి. ఇది మనకు వాటర్లో మనకే కావాలనుకుంటే డ్రైవ్ చేయొచ్చు, లేదా అక్కడ వెనకాల కూర్చున్న వాళ్ళు అంటే వాళ్ళు ఉంటారు కదా, ఆ వాటర్ స్పోర్ట్స్ అని మనకు చేయించే వాళ్ళు, వాళ్ళైనా డ్రైవ్ చేస్తారు. ఇక్కడ నాకైతే వాళ్ళనే డ్రైవ్ చేయమన్నాను. జస్ట్ నేను వెనకాల కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాను, because నాకు డ్రైవింగ్ నార్మల్గానే రాదు, ఇంకా వాటర్లో అయితే పడేస్తాను కదా, మళ్ళీ ఎక్కడ మునిగిపోతాను అని భయంతో వాళ్ళకి ఇచ్చాను. బట్ అది చాలా బాగుంటే అంటే మనమన్నా కొంచెం భయపడి నడపమేమో కానీ వాళ్ళకి ఇస్తే మాత్రం వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాటర్లో చాలా మంచిగా డ్రైవ్ చేస్తారు అండ్ మంచిగా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. ఈయనైతే దాదాపు ఒక ten fifteen minutes fifteen minutes లేండి ప్రతి ఒక్కరికి. సో ఫిఫ్టీన్ మినిట్స్ మొత్తం ఐలాండ్ అంతా కవర్ చేశారు.
గైస్, మేము జీ అని చెప్పి ఓషన్ వరకు వెళ్ళిపోయినాము. అదే అదే దాంట్లో అది ఉంది కదా బైక్, దాంట్లో పోయినాం. Oh my God, super తీసుకుపోయినాడు ఆయన, చాలా బాగుంది. ఇప్పుడు మేము పారాగ్లైడింగ్ చేసేకి వెళ్తున్నాము. ఏమంటారు, మార్నింగ్ కదా అందుకే కొంచెం ఎండ ఉంది, బట్ అక్కడికి వెళ్ళాక ఏమనిపించదు. ఒక బోట్లో తీసుకొని పోతారు ఇక్కడ వాటర్లో. తర్వాత ఇక్కడ ఉంది చూడండి, దీంట్లో నుంచి ఎగిరేస్తారనమాట అందరినీ జీ అని పైకి. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాను, నాకేం భయం లేదు కాబట్టి.
సో ఇది వచ్చేసి పారాగ్లైడింగ్. ఇవన్నీ కూడా మనకు ప్యాకేజ్లోనే తీసుకోవచ్చు, ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు ప్యాకేజెస్ ఏవి సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి ప్రైజెస్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు నార్మల్ గోవాలో ఇచ్చినట్టు టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా స్కామ్ అయితే ఉండదు. అండ్ అంత తక్కువ టైం కూడా ఇవ్వరు వీళ్ళు. ఎగ్జాక్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఫిఫ్టీన్ మినిట్స్ కన్నా ఇంకా పైనే ఇచ్చేస్తారు తప్ప తక్కువ అయితే ఇచ్చి మనల్ని తీసేసుకోరు బ్యాక్. ఎంతసేపు ఉన్నామంటే చాలాసేపు ఉన్నాం. ఇది నా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్. నాకైతే ఫస్ట్లో కొంచెం భయం అనిపించినా కూడా బట్ పైకి వెళ్ళాక చాలా మంచిగా అనిపించింది. ఇవన్నీ షార్ట్స్ కూడా వాళ్ళే షూట్ చేసి ఇచ్చారు. మనం అడిగితే ప్యాకేజ్ I mean కొంచెం ఎక్స్ట్రా మనీ పే చేస్తే వాళ్ళే మొత్తం అంతా కూడా వాళ్ళ డ్రోన్తో షూట్స్ అయితే చేస్తారు. Because మనం ఇక్కడ రిస్క్ చేయడం కష్టం అనిపించింది. ఎందుకంటే మన సెల్ తీసుకొని బై మిస్టేక్ అది వాటర్లో పడిందంటే ఎంజాయ్మెంట్ ఎంతనో మన ఫోన్ పోయిందని అంతే బాధ ఉంటుంది కదా. అందుకే మేమైతే ఫోన్స్ మేము హ్యాండిల్ చేయలేదు, వాళ్ళకే ఇచ్చాము తీయండి అని చెప్పి. వాళ్ళు ఎంత బాగా తీశారు.
ఇప్పుడు మేము కార్లో పోతున్నాం ఓషన్లోకి. ఇందాక పారాసైలింగ్ చేసాం కదా, అది చాలా ఫన్ అనింది. ఇప్పుడు ఇంకొకటి ట్రై చేస్తున్నాం. అంటే చేసిండేది ఇంతకు ముందు వేరే చోట చేసినవైతే చేయలేదు, ఫన్ బోట్ అది చేయలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ పాండి పాండిచేరిలో చేసిన కాబట్టి. ఇప్పుడు ఇది అయితే కొత్తది, సో అందుకే ఇది అయితే సెలెక్ట్ చేసుకున్నాం.
సో ఇది ఫైనల్లీ కార్ రైడ్. ఇది ఇక్కడే నేను చూశాను ఫస్ట్ టైమ్ అండ్ చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. ఇవన్నీ కూడా మనం పబ్లిక్ ఐలాండ్లో చూస్ పెట్టుకుంటేనే బెటర్ అండి. మనకు కొంచెం బడ్జెట్లోనే అయిపోతుంది అండ్ చాలా బాగా ఎంజాయ్ కూడా చేయొచ్చు. మాకు ఆఫ్టర్నూనే చెక్అవుట్ ఉంది. సో మేము మార్నింగ్ టెన్ ఓ క్లాక్ ఆ టైంలో వెళ్ళాం కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఇవైతే కంప్లీట్ చేసేసుకున్నాం. అండ్ ఈ ఐలాండ్ అయితే the best island అనే చెప్పుకోవచ్చు. పబ్లిక్ ఐలాండ్ చాలా సెక్యూరిటీ ఉంటుంది. అండ్ ఈవెన్ ఆల్కహాల్ కూడా వీళ్ళు అస్సలు అలో చేయరు. ప్రైవేట్ ఐలాండ్స్ లాగా అస్సలు ఉండదు ఈ ఐలాండ్, ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఈ ఐలాండ్లో జైల్ అంటే మెయిన్ మిడిల్ ఆఫ్ the Maldives ఉంటుంది పబ్లిక్ ఐలాండ్ అనేది. సో దీంట్లో నంబర్ ఆఫ్ హోటల్స్ ఉంటాయి. సో బెస్ట్ హోటల్ సెలెక్ట్ చేసుకొని దాంట్లో వాటర్ స్పోర్ట్స్, ఎక్స్కర్షన్ ఇవన్నీ ఇంక్లూడ్ చేసుకుంటే బెటర్. అండ్ ఇవన్నిటి మీద కూడా నేను క్లియర్గా మీకు చెప్తాను, ఎంత అవుతుంది ఏంటి అని అందరు అడుగుతున్నారు కదా, ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు అవి చెప్తే క్లమ్సీ అయిపోతుందని నేనైతే ఏవి ఇంక్లూడ్ చేయట్లేదు. ప్రైజింగ్ కానివ్వచ్చు, డేస్ ఇవన్నీ ఏంటి అని చెప్పి.
సో మేము ఇంకా Maldives బాయ్ చెప్పే టైం వచ్చింది. We are going to say goodbye. See you soon.
So మీ అందరికి కూడా బాయ్ అండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. హోప్ మీరు ఈ వ్లాగ్ అంతా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఈవెన్ ఏదైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా నాకు ఈ వ్లాగ్ కింద చెప్పండి కామెంట్స్లో, అవన్నీ నేను అడ్రస్ చేస్తాను. నెక్స్ట్ వ్లాగ్లో మీ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అండ్ మా ట్రిప్ ఇక్కడితో ఆగిపోలేదు, అన్ఎక్స్పెక్టెడ్గా ఇంకొకటి కూడా జరిగింది. అదేంటో నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను.